హలో అండి, ఎప్పుడు ఒకే విధమైన బోండా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మిగిలిన దోస పిండితో బోండాలు అనమాట. ఈవినింగ్ స్నాక్స్లో పిల్లలకి చేసి ఇవ్వండి. మన ఇంట్లో దోస పిండి మిగులుతూ ఉంటుంది కదా. మరి మిగిలిన దోస పిండితో బోండాలు ఎలా ఏంటనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. లేదా ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? మిగిలిన దోస పిండి ఉంటుంది కదా మన ఇండ్లలో. మిగిలిన దోస పిండి అయితే ఎప్పుడు పొంగనాలు దోశ కాకుండా ఒకసారి మిగిలిన దోస పిండితో ఈ విధంగా బోండాలు అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మళ్ళీ మిగిలిన దోస పిండితో బోండాలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి బోండాలు వచ్చేసి ఈ విధంగా దోస పిండితో ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో ఎట్లా దోస పిండి మిగులుతూ ఉంటుంది కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఫస్ట్ ముందుగా అయితే నేను దోస పిండిని అయితే తీసుకున్నాను. ఇది బాగా కొంచెం పులిసిందనమాట, 2 రోజుల నుంచి. ఇట్లా పులిసిన పిండి అయితే చాలా బాగుంటుంది బోండాలకు వచ్చేసి. ఇంకా ఇప్పుడు ముందుగా అయితే దోస పిండి అయితే వేసుకున్నాం కదా, ఇందులోకే వచ్చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు మీరు తురిమి అయినా వేసుకోవచ్చు, కట్ చేసి కాకుండా. దోసపిండి మిగిలినప్పుడు ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసి ఇవ్వచ్చు అనమాట పిల్లలకి వచ్చేసి. అలాగే అందులోకి కొంచెం కొత్తిమీర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొత్తిమీర కూడా వేసేసుకుంటాము. ఎప్పుడు మైదా పిండితో గోధుమ పిండితో తింటారు కదా, ఒక్కసారి ఇలా దోస పిండితో ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకే కొంచెం మైదా పిండి కూడా వేసుకోవాలి. కొంచెం మైదా పిండి, అలాగే కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఎందుకు అంటే మనకి ఆయిల్ అనేది పీల్చకుండా, మనం మొత్తం దోస పిండే వేసామనుకోండి ఆయిల్ పీలుస్తుంది. ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి. ఇలా వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా. మరీ ఎక్కువ వేసుకోకండి వంట సోడా, మరీ ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తూ ఉంది. ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా మనం కలిపేసుకోవడమే. ఈ బియ్యం పిండి ఈ దోశ పిండిలోకి అన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి చూడండి. అలాగే ఒక 2 స్పూన్లంతా పెరుగు అయితే వేసుకుందాము. పెరుగు వేసుకొని కొంచెం నాకైతే గట్టి పడింది అనమాట. మీరు కావాలి అంటే కొంచెం దోసపిండి అయినా వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు కొంచెం నేను వాటర్ అనేది వేస్తున్నాను. ఇలా పెరుగు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. బోండా పిండి ఎలా ఉండాలో అలా ఉండాలన్నమాట. ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం నీళ్ళు అనేది వేస్తున్నాను. మీకు నీళ్ళు అవసరం పట్టకపోతే వేసుకునే పని లేదు. ఇలా చేత్తో బాగా కలిపేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. మనం పిండిని వచ్చేసి మనకు బోండాలు వేసుకోవడానికి వీలుగా ఉండాలి. కావాలంటే మీరు మైదా ఇంకా కొంచెం తగ్గించుకోవచ్చు, ఒక స్పూను 2 స్పూన్లు అలా వేసుకోవచ్చు. ఈ విధంగా ఉండాలి మనకి బోండా పిండి వచ్చేసి. ఇప్పుడు మనకు బోండా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మైదా వేసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకుందాము. లేదు టైం లేదు అంటే ఒక 10 నిమిషాలైనా పెట్టుకోవాలి కనీసము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత మనం బోండాలు అయితే వేసుకుందాము. ఈలోపు కొంచెం చట్నీ అయితే చేసుకుందాం ఈ బోండాలోకి వచ్చేసి.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. వేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాము. వేసుకొని కొంచెం మగ్గించుకుండాలి. ఇంకా అందులోకి వచ్చేసి కొన్ని పల్లీలు అయితే వేయించి పెట్టేసుకున్నాను. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇందులోకి ఇంకా పల్లీలు పప్పులు వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, వేయించుకున్న పచ్చిమిర్చి, నీళ్లు వేసేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇంకా నీళ్ళు అనేది వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చట్నీ కూడా రెడీ అయిపోయింది. తర్వాత కూడా పెట్టేసుకుని చూడండి, ఒక ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, నూనె, కరివేపాకు వేసుకొని ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది అనమాట. బోండాలు అయితే వేసేసుకుందాము. ఇంకా ఆ చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి మనకి పిండి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం బోండాలు అయితే వేసేసుకుందాం. ఇంకా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా బోండాలు అయితే వేసేసుకోవడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం బోండాలు అయితే వేసేసుకుందాము. పునుగుల్లా కూడా చిన్న చిన్నగా కూడా వేసుకోవచ్చండి. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. మరి లోపల సరిగ్గా కాలవు, మనం హైలో పెట్టుకొని కాల్చుకున్నాం అనుకో. ఇంకా ఇలా ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి.
ఒక్కసారి ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. మనకు దోశ పిండి మిగిలింది అనుకోండి ఇలా. ఇంకోటి, మీరు పెరుగు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. పెరుగు వేసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ పిండి అనేది పులుసు ఉంటుంది కదా. ఇలా వెంటనే కదపకుండా కొద్దిసేపు అయిన తర్వాత కదపాలి చూడండి, మళ్ళీ లేదంటే మనకి విడిపోతాయి. ఇలా ఇలా ఒక్క నిమిషం తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి చూడండి. కొంచెం మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇవి బాగా కాల్చుకోవాలి. మధ్య మధ్యలో అంత రెండు వైపులా బాగా కాల్చుకొని మనం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి అండి. ఫ్రై చేసేసుకోవాలి ఈ బొండలను వచ్చేసి. మళ్ళీ మనం ఇలాగే పెట్టేసామనుకోండి, ఒక్క సైడే కాలుతాయి, ఇంకో సైడ్ కాలవన్నమాట. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి అండి. ఇప్పుడు తీసేసుకుందాం ఇంకా బొండాలను వచ్చేసి. మీరు చిన్న చిన్న పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ పోయేంత వరకు తీసేసుకోవడమే. ఇంకా మనకు ఆయిల్ కూడా ఎక్కువ అయితే పీల్చవు. ఆయిల్ పోయేంత వరకు పెట్టేసుకోవడమే, తీసేసుకోవడమే. ఇంకా మనకు బోండాలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇంకా అన్ని బోండాలు కూడా ఇలాగే వేసేసుకోవాలి. మీరు కావాలంటే చిన్న చిన్న పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి చూడండి, ఎన్ని అయితే అన్ని బోండాలు కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి అండి. ఫస్ట్ మీడియంగా మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే మనకు లోపల అనేది పర్ఫెక్ట్గా కూడా కాలుతాయి, లేదంటే పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేస్తాను, ఎలా ఉన్నాయి ఏంటనే చెప్పేస్తాను. ఇంకా
బోండాలోకి వచ్చేసి చట్నీ అయితే చేసుకున్నాం కదా, చట్నీలోకి అయితే టేస్ట్ చూద్దాము. చూసారు కదా, మనకు పైన క్రిస్పీగా లోపల పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా అంటే చాలా బాగా వచ్చాయి చూడండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం. నేను చట్నీ చేసుకున్నాను కదా, ఆ చట్నీలోకి అయితే చూస్తున్నాను. ఉత్తగా తినొచ్చు ఈవినింగ్ స్నాక్స్ లాగా.
చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మిగిలిన దోస పిండితో బోండాలు మటుకు సూపర్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా మిగిలితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిగిలిన దోస పిండితో బోండాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.